group2 mains రాసే అభ్యర్థులు అందరికీ స్వాగతం. మిత్రులారా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా group2 mains పరీక్షను వాయిదా కోరుతూ ఆకలి కేకలు, ఆకలి దప్పులు మర్చిపోయి అలసట లేకుండా, అర్ధరాత్రి లేకుండా, అపరాత్రి లేకుండా తమ యొక్క ప్రజాస్వామ్య పద్ధతులు గొంతుకు వినిపించినటువంటి అభ్యర్థుల యొక్క మొర రాష్ట్ర ప్రభుత్వం ఆలకించి వాటిని పరికించి పరిశీలించి APPSC కి పరీక్షలను రీషెడ్యూల్ చేయాలని లేఖ రాసిందని ఈ మధ్యాహ్నం పూట ప్రజాస్వామ్య పద్ధత ఆందోళనకు మోదం కల్పిస్తూ, మరో మాటలో చెప్పాలంటే మోక్షం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖను APPSC కి అందించింది. APPSC దాన్ని అధ్యయనం చేసి తగు రీతిలో వెబ్ నోటును అందజేయనున్నది. అభ్యర్థులారా, ఏది ఏమైనా APPSC నుంచి తుది వెబ్ నోట్ కోసం అందరూ వెయిట్ చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. పరీక్ష ఎప్పుడు జరుగుతుంది, ఏం జరుగుతుంది అన్నది వెబ్ నోట్ వచ్చిన తర్వాత నేను కలెక్ట్ చేసిన వివరాలు అన్నింటినీ కూడా మీ ముందు ఉంచుతాను. అంతేకాకుండా సీరియస్గా రేపు పరీక్ష రాద్దామని ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు కాస్త ఈ నిర్ణయంతో ఖిన్నులైనప్పటికీ ప్రజాస్వామ్యంలో అందరితో కలిసి అడుగులు వేయాలి కాబట్టి ఆందోళన పడుతున్న అభ్యర్థులతో పాటు మనము అడుగులేద్దాం. నిన్నటి నుంచి మీతో పాటు మాకు కూడా దాదాపు ఇదే ఆందోళన, ఇదేను మా ముఖాలు చూస్తున్నారు, మేము కూడా ఫుడ్ అది సరిగ్గా తీసుకోక అలసటతో గురయ్యాం. సో ఏదేమైనప్పటికీ ఈ నిర్ణయం గురించి మరోసారి అన్ని వివరాలు మీతో పంచుకుంటాను. అభ్యర్థులారా, ఇది అఖండ అద్భుత ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు సాధించిన శాంతియుత నిరసనలకు, మీరు రగిలింపచేసిన నిప్పు జ్వాలలకు నిఖార్సైన విజయమని డాక్టర్ గోపాల్ రెడ్డి గారు నేను మీకందరికీ కూడా తెలియచేస్తూ ఆల్ the very best. Me doctor Gopal Reddy.